మీ అందరికీ శతకోటి శతకోటి నమస్కారములమ్మా. ఎందుకు అనుకుంటున్నారా? పదివేల మంది subscribers అయ్యారమ్మా ఈ రోజుతో నాకు. మీ అందరి మూలానే ఈరోజు ఇంతటి విజయాన్ని నేను సాధించానని గొప్పగా చెప్తున్నాను. మీకు ఎన్నోసార్లు కూడా యూట్యూబ్లో చెప్పాను, నేను డబ్బుల కోసమో ఇంకో దానికోసమో కాదమ్మా, ఇది కేవలం భగవంతుడివి చెప్పడం కోసమని నేను పెట్టుకున్నాను అని చెప్పాను. మీరందరూ చాలా అద్భుతంగా నన్ను ఆదరించారు. నా అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, అమ్మలు అందరికీ నేను శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. ఇలాగే మన ఛానల్ని ప్రమోట్ చేయండి. Datta Biddalu YouTube ఛానల్ అని Nirmala Devi అని కొడితే మనకు చాలా ముఖ్యమైన విషయాలన్నీ దత్తస్వామిని గురించి ప్రత్యేకంగా మీ అందరికీ తెలుస్తాయి. మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన దత్తబిడ్డల గ్రూప్లో ఎవరైనా చేరాలి అనుకుంటే nine four nine zero eight double seven five seven five, ఇది కూడా ఎప్పుడు కనిపిస్తుంది ఈ నెంబరు అయినా ఈ ఈ ఛానల్ అయినా అంటే వాళ్ళ కర్మలన్నీ కూడా ఇంకా ధ్వంసానికి వచ్చి ఇంకా నాకు ఇంకా ఏ ఏవి లేవు, నాకు పుణ్యం మొదలయ్యింది అని వాళ్ళు అనుకున్నప్పుడు మాత్రమే మన యొక్క అంటే మన ఛానల్ కనిపిస్తుందని చాలామంది చెప్పారు. అలాగే మీ అందరూ కూడా మన దత్తబిడ్డల గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ నెంబర్కి మీరు జై గురుదత్త సాయిరామ్ అని పెట్టినా సరే మన దత్తబిడ్డల గ్రూప్లో జాయిన్ చేసుకుని మూడు నుంచి నాలుగు వరకు సత్సంగం ఉంటుంది. అలాగే శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని నూట ఎనిమిది సార్లు మన గురు పౌర్ణమి నుంచి పారాయణ చేస్తున్నాము. రెండు రోజులకు ఒక పారాయణం జరుగుతుంది. అందరు భక్తులు కూడా పైకి గట్టిగా చక్కగా చదువుతున్నారు. మీరెవరైనా దత్తభక్తులైనా శ్రీపాద స్వామి భక్తులైనా తప్పకుండా మన గ్రూప్లో చేరుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకింతటి విజయాన్నిచ్చిన మీ అందరికీ మరొక్కసారి శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నానమ్మా. జై గురుదత్తమ్మా.